కాకినాడ రూరల్ మండలం పండూరు గ్రామంలో గుడ్ ఫ్రైడే సందర్భంగా సుమారు ఐదు వందల మందితో ఆనాటి శిలువ మరణ సన్నివేశాల చిత్రీకరణ పెంతెకోస్తు సంఘం ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా జాక్సన్ మినిస్ట్రీస్ పెంతుకోస్తు సంఘం పాస్టర్ కె రవి జయంత్ కుమార్ మాట్లాడుతూ యేసుక్రీస్తుని సిలువ వేసిన రోజును గుడ్ ఫ్రైడేగా జరుపుకుంటామని అన్నారు. కల్వరిగిరిలో ఆయన మరణాన్ని గుర్తు చేసుకుంటూ క్రైస్తవులు ప్రత్యేక ప్రార్థన నిర్వహిస్తారని అన్నారు. సర్వ మానవాళిని పాపాల నుంచి రక్షించడం కోసం ప్రభువైన యేసుక్రీస్తు తన ప్రాణాలను అర్పించిన రోజు కాబట్టి ఈ దినాన్ని శుభ శుక్రవారంగా పాటిస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో పండూరు గ్రామంలో పెంతుకోస్తు సంఘం యూత్ సభ్యులు, సంఘస్థులు శిలువ యాత్ర సాగించారు. గ్రామమంతా యేసుక్రీస్తు బోధనల గురించి సువార్త ప్రకటించారు.
People, please go inside. People, go inside. People, go inside.
మమతల భుజాన ఒరిగింది. పరిశుద్ధాత్మతో పండిన గర్భం వరపుత్రునికై.